అందరికీ వందనం. 21 సెప్టెంబర్ 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. మనం ఈ వారం ముందుగా కేవలం అడ్డం ఆధారాలు పూర్తి చేసిన తర్వాత నిలువు ఆధారాలు చూద్దామండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చాలా పదాలు అవంతటవే పూర్తయిపోతాయి, పైగా కరెక్ట్గా కూడా వస్తాయి. కాబట్టి కేవలం ముందుగా అడ్డం ఆధారాలు పూర్తి చేసి తర్వాత నిలువు ఆధారాలకు వెళ్దాం. ఆధారాలు: ఒకటి అడ్డం కొబ్బరి చెట్టు కొబ్బరికాయ, 4 అక్షరాలు రావాలి. నారికేలం సరిపోతుంది. 3 అడ్డం శిల, 2 అక్షరాలు రావాలి. రాయి సరిపోతుంది. తర్వాత 4 అడ్డం 3తో అద్దె, అడ్డం 3 మనకు రాయి అని వచ్చింది, రాయితో అద్దె అంట. సో కిరాయి, 4 అడ్డం ఒక్క అక్షరం కీ రాస్తే చాలండి. తర్వాత 6 అడ్డం ఒక విరామ చిహ్నం, 2 అక్షరాలే రావాలి. కామా సరిపోతుంది. తర్వాత 8 అడ్డం తెర, 3 అక్షరాలు రావాలి. పరదా సరిపోతుంది. తర్వాత 10 అడ్డం కేరళలోని డాష్ పద్మనాభస్వామి గుడికి వెళ్ళారా, అనంత పద్మనాభ స్వామి. కాబట్టి 3 అక్షరాలే అనంత అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 12 అడ్డం జంధ్యం, 5 అక్షరాలు రావాలి. యజ్ఞోపవీతం సరిపోతుంది. తర్వాత 13 అడ్డం వృక్షం చెట్టు కాండం, 2 అక్షరాలే రావాలి. మాను సరిపోతుంది. తర్వాత 14 అడ్డం ఉప్పు, 3 అక్షరాలు రావాలి. లవణం సరిపోతుంది. తర్వాత 16 అడ్డం పూల గుత్తి, 2 అక్షరాలే రావాలి. అంటే ఇక్కడ గుత్తి అని మాత్రం రాస్తే సరిపోతుందండి. తర్వాత 17 అడ్డం తెలుగు నెలల్లో 11వది, తెలుగు నెలల్లో 11వది మాఘమాసం. తర్వాత దానికి 4 అక్షరాలు రావాలి, మాఘమాసం సరిపోతుందండి. తర్వాత 18 అడ్డం అడ్డం 3తో మద్యం, అడ్డం 3 మనకు రాయి అని వచ్చింది కాబట్టి రాయితో మద్యం అంటే సారాయి సరిపోతుంది. కాబట్టి మనం 18 అడ్డం సా రాస్తే చాలండి.
తర్వాత 19 అడ్డం అనేక, 2 అక్షరాలే రావాలి, పలు అని రాస్తే సరిపోతుంది. తర్వాత 20 అడ్డం అడ్డం 18తో వ్యవసాయం. అడ్డం 18 మనకు సా అనే అక్షరం వచ్చింది. సాతో వ్యవసాయం అంటే సాగు, కాబట్టి 20 అడ్డం ఒక్క అక్షరమే గు రాస్తే చాలండి. తర్వాత 21 అడ్డం అభాషణం, మాట్లాడకుండా ఉండటం, 2 అక్షరాలే, మౌనం సరిపోతుంది. తర్వాత 22 అడ్డం జఘనం, 3 అక్షరాలు రావాలి, నితంబం సరిపోతుందండి. మనం ప్రతి వారం కొత్త పదాలు తెలుసుకున్నటివి చెప్పుకుంటూ ఉంటాం కదండి. సో ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం 22 అడ్డం జగనం నితంబం అంటే పిరుదులు అని అర్థం వస్తుందండి. అలా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే ఈ పదబంధం పూర్తయిన తర్వాత నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 24 అడ్డం డాష్ బొమ్మ అంటే శిలతో చేసిన బొమ్మ, రాతి బొమ్మ, రాతి అని రాస్తే సరిపోతుందండి. 24 అడ్డం 2 అక్షరాలు. తర్వాత 26 అడ్డం జాతర కొలుపులు తీర్థం, 2 అక్షరాలు రావాలి, సాకం అంటే సరిపోతుందండి. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి ఈ వారమే. తర్వాత 27 అడ్డం ప్రేమ గోము గారం, 3 అక్షరాలు రావాలి, గారాభం సరిపోతుందండి. తర్వాత 29 అడ్డం విరివి, 3 అక్షరాలు రావాలి, విస్తారం సరిపోతుందండి. తర్వాత 31 అడ్డం పెదవి, 2 అక్షరాలే రావాలి, మోవి సరిపోతుంది. తర్వాత 32 అడ్డం బిలం, భూమి లోపల మార్గం, 3 అక్షరాలు రావాలి, సొరంగం సరిపోతుందండి. తర్వాత 33 అడ్డం ఈ నామాన్ని కోటి సార్లు రాస్తే ఎంతో పుణ్యమట, 2 అక్షరాలే, రామనామం, రామ అని రాస్తే చాలండి. 33 అడ్డం. తర్వాత 35 అడ్డం ఈశాన్య రాష్ట్రం, 3 అక్షరాలు రావాలి, త్రిపుర అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 37 అడ్డం తాతయ్య గుండు మీద కొద్దిపాటి జుట్టు రామచిలకలాగే ధ్వనిస్తుంది, 5 అక్షరాలు అంటే 2 + 3 అని రాశారు, 5 అక్షరాలు రావాలి. తాత పిలక అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 39 అడ్డం ఛాయ, 2 అక్షరాలు రావాలి. నీడ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 40 అడ్డం గొప్ప దొడ్డ మహా, 2 అక్షరాలే రావాలి. ఘనం సరిపోతుంది. తర్వాత 41 అడ్డం స్పర్ధ వంతు. స్పర్ధ అంటే పోటీ అన్నమాట, 2 అక్షరాలే కాబట్టి పోటీ అని రాస్తే సరిపోతుంది. తర్వాత 42 అడ్డం రొంప, 3 అక్షరాలు రావాలి. పడిశం అని రాస్తే సరిపోతుందండి, పడిసం. తర్వాత 44 అడ్డం ద్వేషం కసి, 2 అక్షరాలే రావాలి. పగ అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 46 అడ్డం సత్తువ శక్తి, 2 అక్షరాలే రావాలి. బలం సరిపోతుంది. తర్వాత 47 అడ్డం గృహం, 2 అక్షరాలు రావాలి. ఇది నాకు రాలేదండి, మీరు ఎవరికైనా తెలిసినట్టయితే దయచేసి నా కామెంట్లో తెలియచేయండి. 47 అడ్డం గృహం 2 అక్షరాలే. తర్వాత 48 అడ్డం విహంగం, 2 అక్షరాలే రావాలి. పక్షి సరిపోతుందండి. తర్వాత 49 అడ్డం 3 అక్షరాలు నక్క, 3 అక్షరాలు రావాలి. జంబుకం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 50 అడ్డం అడ్డం 18తో ఏడాది. అడ్డం 18 మనకు సా అనే అక్షరం వచ్చింది కాబట్టి సాతో ఏడాది అంటే సాలు, అంటే 50 అడ్డం మనం లు అనే ఒక్క అక్షరం రాస్తే సరిపోతుందండి. ఇవి అడ్డం ఆధారాలు పూర్తయిపోయినాయండి. ఇప్పుడు మనం నిలువు ఆధారాలు మాత్రం చూద్దాము. దీనివల్ల చూడండి చాలా పదాలు వాటంతటికి అవే పూర్తయిపోతాయి, మనకు ఈజీ కూడా అవుతుందండి. తర్వాత 1 నిలువు మగువ. మగువ మనకు నా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నారి అని రాస్తే సరిపోతుందండి, 2 అక్షరాలే. తర్వాత 2 నిలువు జెండా, 3 అక్షరాలు రావాలి. మనకు కే మొదటి అక్షరం, నం చివరి అక్షరం వచ్చింది కాబట్టి కేతనం సరిపోతుంది. తర్వాత 5 నిలువు సారీ 3 నిలువు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి అది. రామాయణం సీతారామ లక్ష్మణుల కథ 4 అక్షరాలు రామాయణం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత 5 నిలువు భార్య 2 అక్షరాలు రావాలి. మనకు రా రెండో అక్షరం వచ్చింది కాబట్టి దా రాస్తే సరిపోతుందండి. తర్వాత 7 నిలువు వణుకు 3 అక్షరాలు రావాలి. కంపనం సరిపోతుంది. తర్వాత 9 నిలువు 8 నిలువు గాలిపటాలు 4 అక్షరాలు రావాలి. పతంగులు సరిపోతుందండి. తర్వాత 9 నిలువు సేవ బానిసత్వం 2 అక్షరాలు రావాలి. దాస్యం సరిపోతుంది. తర్వాత 10 నిలువు సందేహం శంక, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి, మనం పూర్తి చేయని అవసరం లేదు. అనుమానం 4 అక్షరాలు వచ్చేస్తుంది. తర్వాత 11 నిలువు శిరోమణి అన్నిటికన్నా మిన్న 5 అక్షరాలు, ఇది కూడా తనంతగా అదంతకదే పూర్తయిపోతుందండి. తలమానికం 11 నిలువు 4 అక్షరాలు తలమానికం సరిపోతుందండి. సారీ 5 అక్షరాలు. తర్వాత 14 నిలువు సారీ 15 నిలువు ఆమని 3 అక్షరాలు రావాలి. వసంతం సరిపోతుందండి, అదంతకదే పూర్తయిపోతుంది. తర్వాత 19 నిలువు భర్త 2 అక్షరాలే రావాలి. పతి సరిపోతుందండి, అది అదంతకదే వచ్చేస్తుంది. తర్వాత 21 నిలువు ఋషి ముని 2 అక్షరాలే రావాలి. మనకు మౌ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మౌని సరిపోతుంది. తర్వాత 23 నిలువు సువర్ణం 3 అక్షరాలు రావాలి. బంగారం అదంతకదే వచ్చేస్తుందండి. తర్వాత 24 నిలువు తుదిలేని రాబందు, అంటే చివరి అక్షరం లేదు అని అర్థము, రాబం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 25 నిలువు బియ్యం మూట 2 అక్షరాలు రావాలి. మనకు స్థా రెండో అక్షరం వచ్చింది కాబట్టి బస్తా అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 26 నిలువు మహానటి 3 అక్షరాలు సావిత్రి సరిపోతుంది. తర్వాత 28 నిలువు రాగం తానం పల్లవి చివర 2 అక్షరాలు లేవు, అంటే మనం రాగం తానం ప అని వరకు రాస్తే సరిపోతుందండి.
తర్వాత 29 నిలువు కమల లాంటిదే అమ్మాయి పేరు నిర్మలమైన అని అర్థం. 3 అక్షరాలు విమల అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 30 నిలువు బెజ్జం 2 అక్షరాలే రంధ్రం అని రాస్తే సరిపోతుంది. తర్వాత 33 నిలువు ఒరిపిడి ఘర్షణం 3 అక్షరాలే రావాలి, రాపిడి సరిపోతుందండి. తర్వాత 34 నిలువు తాగేది 3 అక్షరాలే రావాలి. మనకు రెండో అక్షరం నీ వచ్చింది కాబట్టి పానీయం సరిపోతుంది. తర్వాత 36 నిలువు స్వర్ణం 3 అక్షరాలు రావాలి, పుత్తడి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 38 నిలువు చెక్కిలి బుగ్గ 3 అక్షరాలు రావాలి, కపోలం అని రాస్తే సరిపోతుంది. ఇది కూడా ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదం అండి. తర్వాత 42 నిలువు తామర 2 అక్షరాలు రావాలి, పద్మం సరిపోతుంది. తర్వాత 43 నిలువు మెరుపు 2 అక్షరాలు రావాలి, సంప సరిపోతుంది. ఇది కూడా నేను తెలుసుకున్న కొత్త పదం అండి, ఈ వారం తెలుసుకున్న కొత్త పదం. తర్వాత 45 నిలువు ఏనుగు గజం తన అదే వచ్చేస్తుంది. తర్వాత 46 నిలువు కొంగ, ఇది కూడా అదే పూర్తయిపోతుందండి. అంతేనండి, పదబంధం మొత్తం పూర్తయిపోయింది. నాకు 47 అడ్డం 42 నిలువు సరిపోయేటట్టుగా వచ్చే గృహం పదం రాలేదండి. అంటే సౌధం అని వస్తుంది కానీ అది ఇక్కడ సరిపోదని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాకు 47 అడ్డం కామెంట్లో తెలియచేయండి. మిగతా నా పదాలు నా సమాధానాలన్నీ నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి మరియు పదబంధం పూర్తి చేసే మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. నా ఈ సమాధానాలు నచ్చినట్లయితే జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది. జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.